హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ముక్కోటి ఏకాదశి. మహాశక్తివంతమైన ఈ రోజున స్వామివారిని ఎలా పూజించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి పదవ తేదీన ఉదయం పది గంటలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలి అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుదేవుడి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని ఏకాదశుల కంటే ఈ వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి పదవ తేదీ శుక్రవారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్న వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో మీరు భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. కాబట్టి ఎవరైతే ఈ రోజున ఉత్తర ద్వారం నుండి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారో వారికి పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, సంపదలకు నిలయమైన లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పువ్వులతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించుకోవాలి. స్వామివారికి మీ దగ్గర ఉన్న నగలను వేయాలనుకుంటే ముందుగా ఆ నగలను పాలతో శుద్ధి చేయాలి. ఆ తర్వాతే స్వామివారికి అలంకరించాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారికి తులసి దళాలు సమర్పిస్తారో అలాంటి వారికి ఆ విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి.
ఈ రోజున పూజ చేసేవారు రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేయాలి. అప్పుడే మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఈ రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదలో కానీ దీపాలు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభి సిద్ధిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా పానకం, పాయసాన్ని నివేదించండి. ఇవన్నీ చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను అయినా స్వామివారికి నివేదంగా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి. ఈ రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరికను స్వామివారి పాదాల చెంతకు చేర్చి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంతటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే కొన్ని వేల సంవత్సరాల తపస్సు చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు, పెరుగు, ఉల్లిపాయ, వెల్లుల్లి, టమోటాలు, ఆకుకూరలు, మాంసాహారం తినకూడదు.